హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి సైన్స్ మెథడాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో బోధనా పద్ధతులు అనే చాప్టర్కి సంబంధించిన సిక్స్టీ ఫైవ్ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. ఇవి అన్నీ కూడా అకాడమీ బుక్లోని ప్రాక్టీస్ బిట్సే. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అకాడమీ బుక్కి సంబంధించి సైన్స్ మాత్రమే కాదు, సోషల్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, all chapters. Next maths methodology కూడా త్రీ చాప్టర్స్ అయితే అప్లోడ్ చేశాను. సో అవి ఎవరైనా చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, నిర్దిష్ట అంశాల నుండి సాధారణీకరణాలను రూపొందించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆగమం. నెక్స్ట్ వన్, ప్రత్యేక సత్యాల నుంచి సాధారణ సత్యాలు రూపొందించడమే ఆగమనం అన్నవారు ఎవరు? Answer option two Jeevan. Next one, క్రింది లక్షణాలలో ఆగమన ఉపగమానికి చెందినది ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ అమూర్త విషయాల నుంచి మూర్త విషయాలు రాబట్టడం. నెక్స్ట్ వన్, రాము పుస్తకం, పెన్ను, స్కేలు జారవిడిచినప్పుడు భూమి మీద పడటం చూసి భూమికి ఆకర్షణ శక్తి ఉందని గ్రహించాడు. ఇది ఏ ఉపగమంలో నేర్చుకున్న విషయం? ఆన్సర్ ఆప్షన్ టూ ఆగమన ఉపగమం. నెక్స్ట్ వన్, సూత్రాలు కనుగొనడానికి ఉపయోగపడే ఉపగమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఆగమన ఉపగమం. నెక్స్ట్ వన్, ప్రత్యేక సూత్రాలను అన్వయించి నిరూపణ చేయడానికి ఉపయోగపడే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ నిగమన పద్ధతి. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ దుంపలను పరిశీలించి, తర్కించి, విశ్లేషించి వేర్లు ఆహారం నిల్వ కోసం చేసుకోవడానికి మార్పు చెందాయని నిర్ధారించాడు. ఆ విద్యార్థి అభ్యసన జరిగిన విధానం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ఆగమన విధానం.
నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి ఆమ్లాలు నీలి లిట్మస్ను ఎర్రగా మారుస్తాయి అనే సిద్ధాంతాన్ని హైడ్రోక్లోరిక్ ఆమ్లం, నత్రిక్ ఆమ్లం లాంటి ఆమ్లాలకు లిట్మస్ పరీక్ష చేసి నిర్ధారించాడు. ఇది అభ్యసనలో ఏ ఉపగమం? ఆన్సర్ ఆప్షన్ టూ నిగమనం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో క్రింది తరగతుల విద్యార్థులకు ఉపయోగించే బోధనా ఉపగమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ నిగమన ఉపగమం. నెక్స్ట్ వన్, విద్యార్థులు స్వయంగా పనులు చేయడానికి అవకాశం కల్పించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ఆగమన పద్ధతి. నెక్స్ట్ వన్, అమూర్త సామాన్యీకరణాల నుంచి మూర్త సత్యాలను గుర్తించే విధానం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ నిగమనం. నెక్స్ట్ వన్, ఉపన్యాస పద్ధతికి గల మరొక పేరు. ఉపన్యాస పద్ధతికి గల మరొక పేరు ఆప్షన్ టూ నల్లబల్లపై రాసి మాట్లాడే పద్ధతి. నెక్స్ట్ వన్, కృత్యాధార ఉపగమాన్ని పాటించేటప్పుడు విద్యార్థులకు ఏర్పాటు చేసే కృత్యాలు ఇలా ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆసక్తిదాయకంగా ఉండాలి. నెక్స్ట్ విద్యా ప్రమాణాలు సాధించేలా ఉండాలి. నెక్స్ట్ వన్, పిల్లలు జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి పరస్పర చర్యలు ప్రధానమైనవని సూచించిన విద్యా ప్రణాళిక ఏది? Answer option two N C F two thousand five. Next one, క్రింది వాటిలో ప్రక్రియాత్మక ఉపగమం ద్వారా అభివృద్ధి చెందే నైపుణ్యాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భావ ప్రసారం, ఊహించడం. నెక్స్ట్ వన్, బోధన ఒక పరస్పర చర్యా ప్రక్రియ అని నిర్వచించిన వారు ఎవరు? Answer option three A Flanders. Next one, క్రింది వాటిలో ఒకటి విద్యార్థి కేంద్ర పద్ధతి. ఇందులో విద్యార్థి కేంద్రీకృత పద్ధతి, ఆప్షన్ త్రీ చర్చా పద్ధతి. నెక్స్ట్ వన్, క్రింది సందర్భాలలో ఉపన్యాస పద్ధతి ఉపయోగకరంగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రయోగ ప్రదర్శన అనంతరం. నెక్స్ట్ వన్, ఉపన్యాస పద్ధతిని సమర్థించిన వారు ఎవరు? ఉపన్యాస పద్ధతిని సమర్థించిన వారు ఆప్షన్ త్రీ ఆదర్శవాదులు.
నెక్స్ట్ వన్, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఈ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, వినడం, చూడడం ద్వారా అభ్యసించడం. నెక్స్ట్ వన్, ఉపన్యాస ప్రదర్శనలో విద్యార్థులు దీనివల్ల చురుకుగా ఉంటారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం వల్ల. నెక్స్ట్ వన్, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఈ సందర్భంలో ప్రయోజనకారిగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రదర్శనకు ఉపయోగించే పరికరాలు సున్నితమైనప్పుడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒక అంశం ఉపన్యాస ప్రదర్శనకు అనుకూలమైనది. ఆన్సర్ ఆప్షన్ టూ, కిరణజన్య సంయోగ క్రియలో కార్బన్ డయాక్సైడ్ అవసరమని నిరూపించడం. నెక్స్ట్ వన్, క్రింది అంశాలలో ఒకటి చారిత్రక పద్ధతికి అనువైనది. క్రింది వాటిలో చారిత్రక పద్ధతికి అనువైనది. ఆప్షన్ వన్, మలేరియా జీవిత చక్రం. నెక్స్ట్ వన్, చారిత్రక పద్ధతిలో విజ్ఞాన శాస్త్ర ఆవిష్కరణల బోధనకు ఈ విలువ ఉంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, స్ఫూర్తి విలువ. నెక్స్ట్ వన్, అన్వేషణ పద్ధతి ఈ గ్రీకు పదం నుండి వచ్చింది. అన్వేషణ పద్ధతిని ఇంగ్లీష్లో హ్యూరిస్టిక్ మెథడ్ అంటారు. సో ఇది హ్యూరిస్కో అనేటువంటి గ్రీకు పదం నుండి వచ్చింది. Answer option one. Next one, అన్వేషణ పద్ధతిని ప్రవేశపెట్టిన శాస్త్రజ్ఞుడు ఎవరు? Answer option two, Armstrong. Next one, మొక్కలలోని భాగాలు అనే పాఠ్యాంశం బోధించడానికి అనువైన పద్ధతి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, మొక్కల స్పెసిమన్లు విద్యార్థులకు ఇచ్చి పరిశీలించి విషయాలను వివరించడం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో విద్యార్థి కేంద్రిత పద్ధతి కానిది. విద్యార్థి కేంద్రిత పద్ధతి కానిది ఆప్షన్ త్రీ, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. నెక్స్ట్ వన్, జ్ఞానానికన్నా విషయ పరిజ్ఞానాన్ని గ్రహించే విధానానికి ప్రాముఖ్యతను ఇచ్చిన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ వన్, విద్యార్థులను పరిశోధకులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం ఈ బోధనా పద్ధతిలో ఇమిడి ఉంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, అన్వేషణ పద్ధతి.
నెక్స్ట్ వన్, ఈ క్రింది బోధనా పద్ధతులలో ప్రాథమిక స్థాయికి ఉపకరించని బోధనా పద్ధతి ఏది? ప్రాథమిక స్థాయి పిల్లలకు ఉపయోగించకూడని లేదా ఉపకరించని బోధనా పద్ధతి ఆప్షన్ త్రీ అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ వన్, సహజ పరిస్థితులలో పూర్తి చేసే సమస్యాత్మక కృత్యమే పరికల్పనగా వర్ణించినది ఎవరు? Answer option two Stevenson. Next one, పాఠశాలలోకి దిగుమతి చేసిన నిజ జీవిత భాగమే ప్రకల్పన అని వర్ణించిన వారు? Answer option two Ballard. Next one, ప్రకల్పన పద్ధతికి ఈ క్రింది జతలను పరిగణలోకి తీసుకోండి. ఫ్రెండ్స్, దీనికి ఆన్సరు ఆప్షన్ టూ పరిస్థితిని కల్పించుట అనేది ఉపాధ్యాయుడి ప్రేరణ కలిగించే సన్నివేశము. నెక్స్ట్ ప్రాజెక్టు ఎన్నుకొనుట, విద్యార్థి చేయవలసిన పనికి చర్చ, వ్యూహ రచన, ఖర్చు, పరికరాలు, చేయవలసిన పని నిర్ణయాలు అనేవి ఇందులో ఉంటాయి. నెక్స్ట్ మూల్యాంకనం అంటే ప్రాజెక్టు పని సమీక్ష, తగిన సూచనలు పొందడము, నివేదిక తయారు చేయడం, ప్రాజెక్టు లక్ష్యాలు, నేర్చుకున్న విషయాలను తెలియచేయుట. నెక్స్ట్ వన్, ప్రాజెక్టు పనికి ఉదాహరణ. ప్రాజెక్టు పనికి ఉదాహరణ ఆప్షన్ టూ తోట పని. నెక్స్ట్ వన్, సమస్య పరిష్కార నైపుణ్యాలు అభివృద్ధికి దోహదపడని బోధనా పద్ధతి. సమస్య పరిష్కార నైపుణ్యాల అభివృద్ధికి దోహదపడని బోధనా పద్ధతి ఆప్షన్ టూ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. నెక్స్ట్ వన్, నిల్వ చేసే కాండాలను గురించి స్వయంగా తెలుసుకొని రమ్మని ఉపాధ్యాయుడు విద్యార్థులను ఆదేశించాడు. ఇది ఏ బోధనా పద్ధతికి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ టూ అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ వన్, ఒక పాఠశాలలో విద్యార్థులు పాఠశాల బ్యాంకును నిర్వహించడం ద్వారా బ్యాంకింగ్ వివరాలు అర్థం చేసుకున్నారు. ఇది ఏ రకమైన ప్రాజెక్టుకు ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ వన్ వినియోగదారుల ప్రాజెక్ట్. నెక్స్ట్ వన్, విద్యార్థికి తరగతి గదిలో ఏర్పరిచే కృత్యాలు ఎన్ని రకాలు? ఆన్సర్ ఆప్షన్ త్రీ నాలుగు రకాలు. నెక్స్ట్ వన్, జీవించడం ద్వారా అభ్యసించడం అనే సూత్రాన్ని పాటించే బోధనా పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాజెక్టు పద్ధతి.
నెక్స్ట్ వన్, సమస్య పరిష్కార పద్ధతిలో పరిష్కార మార్గాలు వెతకడంలో కీలకమైన సోపానం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రాకల్పన రూపొందించడం. నెక్స్ట్ వన్, సమస్య పరిష్కార పద్ధతికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరిపోయే వాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, సమస్య పరిష్కార పద్ధతి ఆగమన, నిగమన, ఉపగమాల కలయికతో కూడుకున్నది. నెక్స్ట్ వన్, విద్యార్థులు సమస్య పరిష్కార పద్ధతిలో మొక్కలు మొలకెత్తడానికి కావలసిన పరిస్థితులు తెలుసుకున్నారు. ఇందులో మొదటి సోపానం. ఆన్సర్ ఆప్షన్ టూ, మొక్కలు మొలకెత్తకపోవడానికి గల కారణాలు గుర్తించుట. నెక్స్ట్ వన్, బహుళ తరగతి బోధన అంటే? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఉపాధ్యాయుడు ఏకకాలంలో ఒకటి కన్నా ఎక్కువ తరగతులకు బోధించడం. నెక్స్ట్ వన్, నియోజన పద్ధతిలో సన్నాహ భాగంలో విద్యార్థులు చేయవలసిన పని ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, ఉపాధ్యాయుని సూచనల ప్రకారం విషయాలు సేకరించి పుస్తకంలో రాస్తారు. నెక్స్ట్ వన్, ప్రాజెక్టు పద్ధతి కనిపెట్టినది ఎవరు? Answer option two, William Kilpatrick. Next one, ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న తరగతిలో ప్రయోగశాల పద్ధతిని ఉపయోగించడానికి ఉపయోగించవలసిన వ్యూహం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, బృంద పద్ధతి. నెక్స్ట్ వన్, సూచనా కార్డు సహాయంతో పనిచేయడం ఈ పద్ధతిలో చూడవచ్చు. ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రయోగశాల పద్ధతి. నెక్స్ట్ వన్, చర్చా పద్ధతి విజయానికి ఈ అంశం ముఖ్యమైనది. ఆన్సర్ ఆప్షన్ టూ, చర్చనీయాంశం. నెక్స్ట్ వన్, మొట్టమొదటి ప్రకల్పన పద్ధతి ఈ స్థాయి విద్యార్థులకై ఉద్దేశించబడింది. ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రాథమిక స్థాయి. నెక్స్ట్ వన్, శాస్త్రీయ పద్ధతిలో ఏ సోపానాన్ని నిగమన పద్ధతిగా భావించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, నూతన పరిస్థితులకు పరిష్కారాన్ని అన్వయించడం. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో బృంద పద్ధతికి ఉదాహరణ. క్రింది వాటిలో బృంద పద్ధతికి ఉదాహరణ ఆప్షన్ టూ, ప్రాజెక్టు పద్ధతి.
నెక్స్ట్ వన్, విద్యార్థి కేంద్రిత పద్ధతి అయినప్పటికీ ఉపాధ్యాయుని ప్రమేయం ప్రతి దశలోనూ అవసరమైన బోధనా పద్ధతి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాజెక్టు పద్ధతి. నెక్స్ట్ వన్, పురోగతి పత్రం అవసరమైన బోధనా పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ నియోజన పద్ధతి. నెక్స్ట్ వన్, ప్రాకల్పన ఏర్పరచడం ఈ బోధనా పద్ధతి ముఖ్య లక్షణం. ఆన్సర్ ఆప్షన్ త్రీ సమస్య పద్ధతి. నెక్స్ట్ వన్, సూత్రాన్ని ఉపయోగించడం ద్వారా సమస్య పరిష్కారం ఈ పద్ధతిలో కనిపిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నిగమన పద్ధతి. నెక్స్ట్ వన్, ప్రకల్పన పద్ధతిలో అభ్యసనలో ఫలిత సూత్రం ఎక్కడ అన్వయించబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ మూల్యాంకనం. నెక్స్ట్ వన్, సమస్యను గుర్తించడానికి తగిన పరిస్థితి కల్పించడంతో మొదలయ్యే బోధనా పద్ధతి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రకల్పన పద్ధతి. నెక్స్ట్ వన్, విద్యార్థి కేంద్రిత పద్ధతిని సూచించిన విద్యావేత్త ఎవరు? Answer option one Froebel. Next one, ఒక తరగతిలో అరవై మంది విద్యార్థులు ఉన్నారు. ప్రయోగశాలలో పరికరాలు పరిమిత సంఖ్యలో ఉన్నాయి. అప్పుడు ప్రయోగశాల పద్ధతి ప్రయోగ పని నమూనాలో అందించాలి. ఆన్సర్ ఆప్షన్ త్రీ విద్యార్థులను బృందాలుగా విభజించడం. నెక్స్ట్ వన్, ఇందులో ఒకటి హ్యూరిస్టిక్ పద్ధతి యొక్క గుణం. ఇందులో అన్వేషణ పద్ధతి యొక్క గుణం ఆప్షన్ త్రీ విద్యార్థులు అభ్యసనలో ఉత్సాహంగా పాల్గొంటారు. నెక్స్ట్ వన్, ప్రకల్పన పద్ధతి విద్యారంగంలో ప్రవేశపెట్టాలని సూచించిన వ్యవహారిక సత్తావాది ఎవరు? Answer option two John Dewey. Next one, అన్వేషణ పద్ధతికి ప్రకల్పన పద్ధతికి గల భేదాలు. ఆన్సర్ ఆప్షన్ టూ సహజ వాతావరణం, బృందంగా చేయడం. నెక్స్ట్ వన్, ద్విదళ బీజాలలో తల్లివేరు వ్యవస్థ ఉంటుంది అన్న విషయాన్ని చింత, చిక్కుడు, బఠానీ మొక్కల వేర్లను పరిశీలించి విద్యార్థి ధృవీకరించాడు. దీనిలో ఇమిడి ఉన్న బోధనా ఉపగమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ నిగమ ఉపగమం. సో ఫ్రెండ్స్, ఇది సైన్స్లోని బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.